ఈమెది ఎడవల్లి, వీరి యొక్క మనవరాలు అంటే కూతురు బిడ్డ అనమాట. కొన్ని మ్యారేజ్ అయిన తర్వాత సంవత్సరం రెండు సంవత్సరాల దాకా గర్భఫలం రాలేదంట. మరి కొన్ని కారణాల వల్ల ఆ గర్భసంచి నీటి బుడగలని డాక్టర్లు అయితే కష్టం అమ్మా, ఇప్పుడు వల్ల ఇప్పుడు అలా అయితే గర్భఫలం రాలేదు, రాదు కూడా అని అని చెప్పారంట. కానీ దేవుడు మహాకృపను బట్టి వాళ్ళ ఇంట్లో ఎవరూ రక్షణలోకి రాలేదు. ఈ ఒక్కతే మరి రక్షణ తీసుకొని బాప్తిసం తీసుకొని చక్కగా దేవుని వెంబడిస్తుంది. ఈమె మూడు గర్భిణీలు పోయినాయి అంట తన మనవరాలికి. కానీ తన యొక్క ప్రార్థన దేవుడు ముందు పెట్టి, అయ్యా ఇదిగో నీ ముందే మేము పెడుతున్నాము, డాక్టర్లు పరమ డాక్టర్ నువ్వే, నీకే మేము మరో మేము పెట్టుకున్నాం కనుక నీవే దయచేసి ఆ బిడ్డకి గర్భఫలం దయచేయని మరి ప్రార్థన చేసినప్పుడు మరి చక్కటిగా మరి దేవుడు గర్భఫలాన్ని ఇచ్చాడు, ఒక చక్కటి పాపను కూడా ఇచ్చాడని మరి సాక్ష్యం చెబుతుంది. మరి చక్కటి పాపనిచ్చిన.